Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. నమస్కారం.
గురుగారు, ఈ మధ్య కాలంలో అందరూ ఇళ్లలో తమలపాకు చెట్టు పెంచుకుంటున్నారు. నిజంగానే ఆ చెట్టు పెంచుకోవడం వల్ల మంచిగా కలిసి వస్తుందా? ఒకవేళ కలిసి వస్తే ఏ వైపు పెట్టుకుంటే, ఏ దిక్కులో పెట్టుకుంటే మంచిది?
చాలా ఆశ్చర్యకరమైన మాట చెప్పారమ్మా. హైదరాబాదు, బొంబాయి లాంటి కాంక్రీట్ జంగిల్స్లో ఇళ్లల్లో ఉంటూ తమలపాకు చెట్లు పెంచుకుంటున్నారా? పాపం ఎంత బాగా పెంచుకోగలరమ్మా. అదీకాక సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేస్తున్న భార్యాభర్త ఉంటే ఒకళ్ళ మొహాలు కూడా చూసుకోవడానికి టైం ఉండదు, పిల్లల్ని చూసుకోవడానికి టైం ఉండదు. తమలపాకు మొక్కని పెంచుకుని జాగ్రత్తగా చూసుకునే టైం కూడా ఉంటుంది పాపం. చాలా బాగుందమ్మా. ఎవరు చెప్పారో ఏమిటో కానీ వాళ్ళు చెప్పిన వాళ్ళకు కూడా తెలియని ఒక రహస్యం చెప్తాను నేను.
ఈ మధ్య కాలంలో బాగా వినిపిస్తుంది తమలపాకు చెట్టు అని.
తమలపాకులో వినిపిస్తుంది. తమలపాకు లోపల గొప్పతనం ఏమిటంటే పత్రం, పుష్పం, ఫలం, తోయం నాలుగు దాంట్లో ఉన్నాయి. అది పత్రమే, పువ్వు ఉండదు తమలపాకుకి, కానీ పువ్వు ఉంటుంది, ఉంది.
పువ్వు ఉంటుంది, ఉంది,
ఫలం పండు కాదు, అది పాకి, కానీ పండు తాలూకుతుంటుంది. తోయం నీళ్లుండవు, నీళ్లుంటాయి దాంట్లో. ఈ నాలుగు ఉండే ఒక లక్షణం ఉన్నది తమలపాకు. చెట్టు పెంచుకున్నా పెంచుకోకపోయినా ప్రతిరోజు ఒక తమలపాకు మీద దీపాన్ని పెట్టి దండం పెట్టుకుని ఒక తమలపాకు మీదే ప్రసాదం లాంటిది నైవేద్యం పెట్టి ఈ రెండు తమలపాకులు ఆ రోజుని తినడం కానీ లేకపోతే స్నానం చేసేప్పుడు నీళ్ళల్లో వేసుకున్నా కూడా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయని చెప్పి స్కాంద పురాణము, విష్ణు ధర్మోత్తరం చెప్తున్నాయి. ఇంతకీ తమలపాకు ఎలా వచ్చిందని అడిగితే ఎవళ్ళు చెప్పరు.
తెలియదు.
క్షీరసాగర మథనంలో ఐరావతం వచ్చింది. సరే, ఇంద్రుడు పట్టుకెళ్ళాడు. గుర్రాన్ని ఎక్కడా కట్టేలా వచ్చేసేవాడిని. ఏనుగు మాత్రం అటు ఇటు పోతుందని భయమేసి కట్టేచాటు తట్టుకుని. ఏనుగుకి కోపం వచ్చింది. నీ ఇష్టం వచ్చినట్టున్నావు, నేను కట్టు తెంపుకు వెళ్ళలేనా నేను అందుట. నిన్ను కట్టికి కట్టేయలేదమ్మా, నీ వల్ల ఉపయోగం జరుగుతుంది చూడోసారి అన్నట్టు. ఏనుగు దేనికైతే కట్టారో కట్టె నుంచి ఒక లత బయలుదేరి ఆకుపచ్చటి లత భూమి మీదకి దిగుతుందిట. అదేమిటో తెలుసా? దాని పేరు నాగవల్లి, అంటే తమలపాకు.
తమలపాకు.
ఈ నాగవల్లి వల్ల భూలోకంలో ఉన్న వాళ్ళందరికీ ఉపయోగం అమ్మా. పూజ చేసినా చేయకపోయినా తాంబూలం ఒక్కటక్కడ పెడితే ఫలితం లభిస్తుంది వాళ్ళకి. ఇది విశేషం. తాంబూలంలో పది గుణాలు ఉన్నాయని ఆయుర్వేదం చెప్పింది. అది అమ్మ సంగతి అన్నారు. ఇంతకీ తమలపాకు చెట్టు ఎక్కడ పెంచుకోవాలి అంటే ఓపిక ఉన్నట్టయితే తూర్పు దిక్కుని లేదా ఈశాన్యంలో కానీ.
మళ్ళీ మీరు ఫ్లాట్లు తగ్గొట్టుకోకండి, ఫ్లాట్లు కూలగొట్టుకోకండి. పెట్టుకుని అక్కడ తులసి కోట పెట్టుకుంటాం కదా, తులసి కోట దగ్గరే ఇది పెట్టుకోవడం. ఇష్టం వచ్చినట్టు తమలపాకులు తెంపేస్తూ ఉండకండి, దాన్ని పెరగనివ్వండి హాయిగాను. అంచేత ఆ తమలపాకులని ఉపయోగించుకోండి. ఆ తమలపాకు అది అలవాటు చేసుకుని పాన్లు అలవాటు చేసుకోకూడదు. దానివల్ల ఉన్నాయి మనకి మంచి గుణాలు ఉన్నాయి ఆయుర్వేదం చెప్పింది. కానీ తమలపాకులో ఇంక రహస్యం చెప్తాను. ఎవరైతే మనకి తాంబూలం ఇస్తామో భగవంతుడికి ఇస్తే మోక్షం కోరుతూ ఇచ్చినట్టు. వెనకటికి ఎవడో డ్యాన్సర్కి ఇచ్చేట, అత్తవారి అంటూ మావిడితో అటే పోయింది అన్నాడు వాడు చింతామణి నాటకంలో. ఇంకోతోడు తాంబూలం ఎవరిస్తారో తెలిసిన సైన్యాధ్యక్షుడికి కవికి రాజుగారు ఇస్తారు.
ఉమ్. ఉమ్.
సైన్యాధ్యక్షుడు చచ్చినట్టు యుద్ధం చేసి రావాలి, కవిగారు రాజుగారి మీద కవిత్వం చెప్పాలి. మూడోది ఎవరిస్తారో తెలుసమ్మా?
ఉమ్.
భార్య భర్తకిస్తుంది. అంటే ఆమె చేసే సేవల్లో ఆ ఉన్నత స్థానానికి చెందిన ఇది ఇది తాంబూల ప్రధానమన్నది. అది పెళ్లిలో ప్రత్యేకించి చెప్తారు. ఈ ఒక్క తాంబూలము ఆ తమలపాకు వెనకాల ఇంత కథ ఉంది, పెంచుకోండమ్మా. దాన్ని కూడా మనీ ప్లాంటు మరో ప్లాంటు అంత చవకబారుగా మాత్రం చెయ్యకండి దయచేసి.
ఉమ్.
లేకపోయినా తమలపాకులు తెచ్చుకోండి, నమస్కరించండి. ఇవాళ తెచ్చుకున్న తమలపాకులు పదిహేను రోజుల దాకా ఎండిపోయినా కూడా దేవతార్చనకి ఉపయోగిస్తాయి. ఇది విశేషం.
ఉమ్. ఖచ్చితంగా అందరూ పెంచుకోవచ్చు. పెంచుకునేటప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి అంతే.
జాగ్రత్త తీసుకోవాలి. ఈ తమలపాకు మీదే భారతంలో జోకుందమ్మా.
ఉమ్.
రాజసూయ యాగం జరిగిన తర్వాత కృష్ణుడు వెనక్కి వచ్చేసాడు, ఎగురుకుంటూ వచ్చాట. ఏమిటంది రుక్మిణీదేవి?
ఉమ్.
ఏం లేదు, మహామహులందరూ ఉండగాను మా ధర్మరాజు నాకే అగ్రతాంబూలం ఇచ్చాడన్నాడు. పక్క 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 నవ్విందడు రుక్మిణి అమ్మవారు. మా తమ్ముడికి తెలివితేటలు బాగా ఉన్నాయి అందిట. అదేమిటి? తాంబూలం ఎవరైతే తీసుకుంటారో ఇచ్చిన వాడికి కట్టుబానిస వలె పనిచేయాల్సి ఉంటుంది.
ఓ.
మా తమ్ముడు పట్టాడు మిమ్మల్ని.
ఉమ్.
ఇంచేత రాజసూయమైన తర్వాత ధర్మరాజుకి ఏ కష్టం వచ్చినా ఏమొచ్చినా మీరు వెనకాల పడి తీరాలి. అందుకనే చూడండి, ద్రౌపది వస్త్రాపకర్షణం మొదలుపెట్టి కురుక్షేత్రం దాకా అడక్కపోయినా కృష్ణుడు వెళ్ళి నా తల నా తరము కాకయున్నను చేతులు జోడించుకొనుతూ చేసేదా నీ తలపు తెలుపుము అనుకుంటూ తిరిగాడు. తాంబూలంలో ఉన్న ఒక జోక్ లాంటి అద్భుతమైన సన్నివేశం ఇది. తాంబూలం అన్నది భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైనది. అది విశేషం.